హాయ్ ఫ్రెండ్స్, శృతి మీనాతో మాట్లాడాలని రెస్టారెంట్కి పిలుస్తుంది. మీనా శృతి దగ్గరికి వచ్చి, చెప్పు శృతి, నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతుంది మీనా. రవి మారిపోయాడు, నన్ను పట్టించుకోవటం లేదు, ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు అని చెప్తుంది శృతి. నీకు పెళ్ళి అయ్యిందని అందరినీ వదిలేసుకోవాలా? పెళ్ళంటే ఏమనుకుంటున్నావు? కొత్త బంధాలను ఇస్తుంది, పాత బంధాలను వదులుకోవటం కాదు. దూరం పెంచే ఏ విషయాన్ని నువ్వు పెద్దది చెయ్యకు, అలా చేస్తే నువ్వే రవికి దూరం అయిపోతావు అని శృతికి నచ్చజెప్పి మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శృతి కోసమే బయట వెయిట్ చేస్తున్న సంజయ్ రౌడీలతో రెడీగా ఉంటాడు. అద్దో బాబు బయటకు వస్తోంది అంటాడు వారిలో ఒక రౌడీ. శృతి కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటే శృతికి అడ్డంగా వస్తాడు సంజయ్ మాస్క్ వేసుకొని. శృతి వాడిని చూసి భయపడుతుంది. ఇప్పుడు నేను చేయబోయేది కూడా జీవితాంతం నీకు గుర్తుంటుంది అని యాసిడ్ బాటిల్ ఓపెన్ చేస్తాడు మాస్క్ వేసుకున్న సంజయ్. శృతి మీదకు యాసిడ్ పోయడానికి సంజయ్ రెడీ అవుతూ ఉంటే శృతి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే శృతి రెండు చేతులు రౌడీలు పట్టుకుంటారు. శృతి హెల్ప్ ప్లీజ్ అని అరుస్తూ ఉంటుంది. ఆటో ఎక్కబోతున్న మీనాకి ఆ కేకలు వినపడతాయి. శృతి అని గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుని వస్తుంది మీనా. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.